కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో మనం లేబర్ని ఫైనల్ చేసుకుంటాము at the price of 330 నుంచి ₹350 per square feet of slab area. ఈ ఆల్ వర్క్స్ ఇంక్లూడెడ్ ఉంటాయి. ఇవి సివిల్ మ్యాసన్స్కు సంబంధించినటువంటి ఐటమ్స్. అలాగే కాంక్రీట్ వేసేటప్పుడు మిక్సర్ కానీ వైబ్రేటర్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్ అంతా మనం ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. లేబర్ని కాంట్రాక్టర్ ఎవరైతే సివిల్ కాంట్రాక్టర్ ఉంటారో తను అరేంజ్ చేసుకుంటారు. సో ఆయన మొత్తం అంతా కూడా మార్కింగ్ చేయడం దగ్గర నుంచి whatever the execution of work ఉంటుందో అదంతా వాళ్ళు చూసుకుంటారు. ఆ ప్రైజెస్ అందులో ఇంక్లూడ్ అయిపోయి ఉంటాయి. 50 రూపీస్ అప్రాక్సిమేట్లీ పెట్టుకుందాము పర్ స్క్వేర్ ఫీట్. అది స్టేజ్ వైజ్గా పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వర్క్కి వచ్చేసరికి earth work excavation. Earth work ఎక్స్కవేషన్లో ఇప్పుడు మనం తీసుకున్న బిల్డింగ్లో 12 కాలం ఫుట్టింగ్స్ ఉన్నాయి. ఆ కాలం ఫుట్టింగ్స్ అక్కడ ఉన్నది బ్లాక్ కాటన్ సాయిల్ అవటం వల్ల 8 feet by 8 feet into 9 feet depth వరకు ఎక్స్కవేట్ చేయవలసి వచ్చింది. 9 ఫీట్ డెప్త్లో మనకి హార్డ్ సాయిల్ వచ్చినందుకు అక్కడితో ఆపేసాము. సో దానిలోనే ఏంటంటే అండర్ గ్రౌండ్ సంప్ కూడా 7 into 7 9 feet డెప్త్లో ఎక్స్కవేట్ చేసాం. ఓవరాల్గా వచ్చేసరికి మనకి approximately cubic meters of earth work జరిగింది, which is costing about ₹32,000. అలాగే footings PCC concrete 12 column ఫుట్టింగ్స్కి 8 cubic meters pcc bed వేసాము విత్ 60 mm మెటల్ తోటి. అది 22,000 కాస్ట్ అయింది. అలాగే పీసీసీ కాంక్రీట్ M10 గ్రేడ్లో బెడ్ బిలో the footings వేసాము. అది ఒక 9 క్యూబిక్ మీటర్స్ రెడీమిక్స్ తీసుకొచ్చి వేసాము. అది ఒక 33,000 అయింది. అంటే టోటల్గా 55,000 వరకు ఈ ఎక్స్పెండిచర్ వచ్చింది. ఆ తర్వాత స్టీల్ రీఇన్ఫోర్స్మెంట్ ఏదైతే మనం ఫుట్టింగ్స్ ప్లాన్ చేసుకుంటామో ఆ ఫుట్టింగ్స్కి సంబంధించినటువంటి స్టీల్ రీఇన్ఫోర్స్మెంట్ వచ్చి మనకి 8 mm tar 100 bars, 10 mm tar 60 bars, 12 mm tar 70 bars, 16 mm tar 60 bars of 12 meter length. Overall weight వచ్చి 2.8 metric tons. And Tata steel తీసుకున్నాము with binding wire and transportation everything including 2,24,000 పడింది మన సైట్లోకి ఇంక్లూడింగ్ ఎవ్రీ ఛార్జెస్. అంటే ఈరోజు ఏదైతే ఎక్స్పెండిచర్ మనం మీట్ అయ్యామో అది టోటల్గా ₹3,14,000 అయింది. సో ఫర్దర్గా నెక్స్ట్ డేలో తెలియజేస్తాను. Thank you.